నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ B.J.P కార్యాలయంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీ యాదవ్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు బీసీలకు ఇచ్చిన హామీ మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని B.J.P నాయకులు డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాపగారి చిన్న రమేష్ గౌడ్, సంఘసాని సురేష్, బుచ్చేస్ యాదవ్, రాజేందర్ యాదవ్, హనుమంతు రమణారావు, B.J.P నాయకులు పాల్గొన్నారు.
ఏదైతే ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఏదైతే కేంద్రంలో ఢిల్లీలో మొన్న జరిగినటువంటి ఓబీసీ కాంగ్రెస్ ప్రభుత్వం సమ్మేళనం కూడా చాలా పెద్ద పెద్ద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో ఢిల్లీలో ఏదైతే పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు, రాష్ట్రంలోకి వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటా ఉన్నారు బీసీకి. అందులో పది శాతం ముస్లిం రిజర్వేషన్ ఉంది, థర్టీ టూ పర్సెంటే ఈరోజు రాష్ట్రంలో ముప్పై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అంటా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారిని సూటిగా ప్రశ్న ఏం చేస్తా ఉన్నామంటే, ఏదైతే ఆయన క్యాబినెట్లో పదహారు మంత్రి పదహారు మంత్రి పదవులు ఉంటే ఎనిమిది బీసీలకు ఇచ్చేది నాలుగే ఇచ్చిండు, అది కూడా లాస్ట్ ఉన్న శాఖలే ఇచ్చిండు, ముందున్న శాఖలు మొత్తం ఉన్నత వర్గాలకే ఇచ్చిండని ఈ ఈ సమయం ఈ సభాముఖంగా తెలియజేస్తాం. అట్లాగే ఏదైతే రాష్ట్రంలో ఈ ఏదైతే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్లు రెండు సంవత్సరాలు అవుతా ఉన్నది, కేంద్రం నుంచి వచ్చే నిధులు ఎన్ఆర్ఐ కావచ్చు, అనేకమైన నిధులు కూడా కేంద్రం నిధులు కూడా మళ్ళీ వెనుకకే మళ్ళీపోతా ఉన్నాయి. దమ్ముంటే రేవంత్ రెడ్డి గారిని ఇకనైనా కాంగ్రెస్ గవర్నమెంట్ను స్థానిక సంస్థల ఎలక్షన్లు ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఏదైతే మున్సిపాలిటీ కావచ్చు, రెండు సంవత్సరాల కోసం కాలయాపన చేస్తా ఉన్నాడు. తక్షణమే ఆ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్లు ముస్లింలు కాకుండా స్వచ్ఛమైన ఈ ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు రిజర్వేషన్ కల్పించి ఆ రిజర్వేషన్ కూడా ఈ వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లనే కల్పించాలని కోరుతా ఉన్నాం.